హాయ్, ఈ వీడియోలో రుచికరమైన కొబ్బరి లౌజులు తయారీ విధానం చూద్దాము. దీనికి ఓకే లాగ్ ఉండదండి, చాలా సింపుల్గా చాలా చక్కగా చేసుకోవచ్చు. ఇది చాలా టఫ్ అని చాలా మంది అనుకుంటారు, కానీ కొబ్బరి లౌజులు అనేది చాలా ఈజీ. అంతేకాదు ఇవి హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడైతే నేను లేట్ చేయకుండా మీకు ప్రాసెస్ చూపించేస్తాను. ముందుగా ఈ విధంగా ఒక బాండి పెట్టుకుని దానిలో తురిమిన కొబ్బరి అనేది వేయాలి. మీకు కావాల్సినంత బెల్లం యాడ్ చేసుకోవచ్చు. మీకు అవసరం అనుకుంటే గీ కూడా యాడ్ చేసుకోవచ్చు. అవసరం లేదు స్కిప్ చేద్దాము అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. నేనైతే గీ వేయలేదు, ఎందుకంటే కొబ్బరిలో కూడా మనకి కొంత ఆయిల్ వస్తుంది కదా. మాకు ఇక్కడ దొరికే కొబ్బరి కొంచెం గట్టిగా ఉంటుంది. మీ కొబ్బరిని బట్టి మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఈ విధంగా బెల్లం వేసిన తర్వాత మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. సిమ్లో పెట్టి మనం కుక్ చేస్తాం కాబట్టి అది కుక్ అయ్యే కొద్దీ ఈ విధంగా బెల్లం కరిగి కొబ్బరికి పడుతుంది. రెండు ఒక్కసారి వేసుకోవడం వలన ఏంటంటే చక్కగా బెల్లం పాకం అనేది కొబ్బరికి పడుతుంది. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేయాలి. చూస్తున్నారు కదా, కొంచెం కొంచెంగా దాని రంగు అనేది మారుతుంది. చక్కగా బెల్లం కరిగి కొబ్బరికి పడుతుంది. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేయడమే.
ప్రెగ్నెన్సీ లేడీస్కి చెప్తారు కొబ్బరి తింటే పిల్లలకి హెయిర్ మంచిగా బాగా వస్తుందని చెప్పి. నేను నా ప్రెగ్నెన్సీ టైంలో బాగా తిన్నాను కొబ్బరి, ఈ మాట చెప్పారని మా పిల్లడికి బాగా హెయిర్ ఉండాలని చెప్పి. అది ఎంతవరకు నిజమో నాకు తెలీదు. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ దగ్గరకైతే అయిపోయింది. కొబ్బరి లౌజులు ఎంతో కష్టం అనుకుంటారు చాలామంది, కానీ కాదు. మన దగ్గర తురిమిన కొబ్బరి బెల్లం ఉంటే చాలు కొబ్బరి లౌజులు చేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు నెయ్యి కూడా యాడ్ చేసుకో. ఒకవేళ మీ దగ్గర నెయ్యి లేకపోతే కొబ్బరి బెల్లంతో అయినా ఏ విధంగా తయారు చేసుకోవచ్చు. పిల్లల హెల్త్ కూడా చాలా మంచిది. చిన్నపిల్లలకి ఏం పెట్టాలో తెలియక చాలామంది వెతుక్కుంటూ ఉంటారు. ఇలా ఈ విధంగా కొబ్బరి లౌజులు తయారు చేసుకుని ఒక డబ్బాలో పెట్టుకుంటే వాళ్ళకి ఆ రోజు స్నాక్గా ఇవ్వచ్చండి. చూస్తున్నారు కదా, నేను ఇక్కడ యాలక్కాయ పౌడర్ వేస్తున్నాను ఒక స్పూను. దీన్ని ఇలాచీ పౌడర్ అని కూడా అంటారు. ఇప్పుడైతే మనకి కావాల్సిన కన్సిస్టెన్సీలోకి మన కొబ్బరి లౌజులు అయితే వచ్చేసినాయి. ఇక మనం లౌజులు చుట్టే చూస్తున్నారు కదా, ఈ విధంగా చాలా ఈజీగా కొబ్బరిlouz అనేవి మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మీకు గనక నా వీడియోస్ ఉపయోగకరంగా ఉంటే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కొత్త వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీరు చూడటానికి వీలుగా ఉంటుంది. Thank you for watching.